పథకాల విషయంలో అంతిస్తాము ఇంతిస్తాము అని చెప్పి గాంభీర్యాలు డాంబికాలు పలకడం వేరు, అది పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోవడం వేరు, సైలెంట్గా ఇవ్వాలనుకున్నది ఇవ్వడం వేరు. ఆ విషయంలో ప్రధాని నరేంద్ర మోడీ గారికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకు అంటే పిఎం కిసాన్ ఇప్పటి వరకు ఉన్నదానికంటే ఇప్పుడు 10,000 రూపాయలు, ఇప్పటివరకు 6,000 రూపాయలు ఇస్తోంది పిఎం కిసాన్, అంటే 2,000 2,000 విడతల వారీగా దాన్ని 10,000కి పెంచింది కేంద్రం ఒక్కసారిగా. నిజంగా అది చాలా అద్భుతం అని చెప్పాలి. రైతుల విషయంలో ఆంధ్రప్రదేశ్ వరకు చూసుకుంటే కనుక ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ అన్నదాత సుఖీభవ పేరుతో 20,000 రూపాయల వరకు ఇస్తాము అని చెప్పి Chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో, ఓకే అది ఈ పిఎం కిసాన్తో కలిపి అని అనుకుంటే కనుక ఇప్పుడు అది 10,000 రూపాయలు కేంద్రమే ఇచ్చేస్తోంది నేరుగా. అంటే ఒక రకంగా ఇప్పుడు నిజంగా దీంతోనే కలుపుకొని అని అనుకుంటే కనుక ఇంకో 10,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే అయిపోద్ది. కానీ ఇప్పటికి ఇంకా ఆ అన్నదాత సుఖీభవ ఇంకా ఇవ్వలేదు ఎవరికి అనేది. కానీ ఈ పిఎం కిసాన్ అనేది మాత్రం కేంద్రం ఇచ్చే పథకం కాబట్టి ఆ డబ్బులు విడతల వారీగా 2,000 రూపాయలు చొప్పున పడిపోతున్నాయి ఆల్రెడీ, దాన్ని ఎక్కడ ఆపట్లేదు. ఇప్పుడు నిజంగా ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు, రైతుల కోసం ఒక అద్భుతమే చేశారని చెప్పాలి ప్రధాని నరేంద్ర మోడీ. ఆయన తాజాగా ఎక్స్లో దీనికి సంబంధించి ఒక కీలక ప్రకటన చేశారు. ఇప్పటి వరకు అంటే సర్కారు, మోడీ సర్కారు ప్రతి ఏడాది 6,000 రూపాయలు చొప్పున ఇస్తోంది. ఇప్పుడు దాన్ని ఇంకో 4,000 రూపాయలు పెంచారు. అంటే 3 విడతలుగా 3 రెళ్ళు 6,000 పడుతుంది. రేపటి నుంచి 10,000 రూపాయలు పడబోతోంది ప్రతి రైతుకి. ఇది నిజంగా ఒక అద్భుతమైన నిర్ణయమే. దీనికి సంబంధించి బడ్జెట్లో కూడా త్వరలోనే ప్రవేశపెట్టబోతున్నారు. నిర్మలా సీతారామన్ 2025-26 బడ్జెట్లో ప్రవేశపెట్టబోతారు. బడ్జెట్ ఇంకా ప్రవేశపెట్టక ముందే ఈ ప్రకటన చేశారు నరేంద్ర మోడీ రైతులకు సంబంధించి. నిజంగా రైతులు ఆనందించే విషయమే మొత్తానికి. అంటే ఇప్పటి వరకు కేంద్రం మొత్తం 18 వాయిదాలు అయితే చెల్లించింది. దీనికి సంబంధించి కొత్త ఏడాది ఫిబ్రవరిలో 19వ వాయిదా జమ కోసం రైతులు ఎదురు చూస్తున్న తరుణంలో ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు నరేంద్ర మోడీ. మోడీ తీసుకుంటున్న నిర్ణయాలు చూసుకొని ఒక రకంగా రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు కూడా ఈ తరహా నిర్ణయాలు తీసుకోవాలి. సడన్గా వాళ్ళు చేయాలనుకుంటే ప్రకటించేయాలి, చేసి పారేయాలి, అంతే తప్ప మేము వస్తే అది చేస్తాం ఇది చేస్తాను ఊరించి ఊరించి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం మొత్తం ఖాళీ చేసేసింది ఖజానాని, మేము ఇంకా చేయలేకపోతున్నాం, రేపు చేస్తాం మాపు చేస్తామని చెప్పి నెలల తరబడి గడిపే కంటే మోడీ తీసుకుంటున్న లాంటి నిర్ణయాలు రాష్ట్ర మంత్రులు సీఎంలు కూడా తీసుకుంటే నిజంగా అందరూ హర్షిస్తారు.